Welcome to Point Decoded. Yes, iBomma కనిపిస్తుంది. ఐబొమ్మ రవిని ఇవాళ కస్టడీలోకి తీసుకొని గత ఐదు రోజుల నుంచి విచారిస్తున్న పోలీసులకి నిజంగానే బొమ్మ కనిపిస్తుంది. ఆ బొమ్మ కనిపించే క్రమంలో కూడా దిమ్మ తిరిగే కొన్ని విషయాలు కూడా ఆయన మాట్లాడుతున్నారు. మొత్తాన్ని చూస్తే మాత్రం iBomma Ravi ఏదైతే ఇప్పుడు వ్యవహరిస్తున్న తీరు అది పోలీసులకి కొత్త తలనొప్పులను అయితే తీసుకొస్తుంది. ముఖ్యంగా మనం ఆలోచించినప్పుడు ఐబొమ్మ రవిని అరెస్టు చేయగానే సినిమాకు సంబంధించిన, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు వచ్చి మరీ ప్రెస్ మీట్లో కూర్చొని గొప్పగా ఏదో ఘనత సాధించినట్టుగా చేసిన వ్యాఖ్యలు, ఆ ప్రకటనలు ఆ తర్వాత అన్ని తుసుక్కుమనిపించాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇప్పుడు జరుగుతున్న పరిణామ క్రమాన్ని మనం అబ్జర్వ్ చేస్తే ఐబొమ్మ రవిని మేము అరెస్ట్ చేశామని జబ్బలు చరుచుకుంటున్నారు, తొడలు కొడుతున్నారు. కానీ ఐబొమ్మ మరో రూపంలో మరో ప్రే వెబ్సైట్ నుంచి రన్ అవుతూనే ఉందన్నది మనకు తెలుస్తుంది. ఐబొమ్మకు సంబంధించి వీళ్ళు సాధించింది ఏంటి, దాని తర్వాత ఇప్పుడు ఐబొమ్మ రవిని ఐదు రోజుల నుంచి కస్టడీలోకి తీసుకొని ఆ తర్వాత పోలీసులు కానివ్వండి, దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే వాళ్ళు చేస్తున్న ప్రకటనలు చూస్తే మాత్రం iBomma Ravi నిజంగానే బొమ్మను చూపిస్తున్నాడు. ఒకప్పుడు ఉచితంగా ప్రజలకు సినిమాలు చూపించాడు, ఇప్పుడు అవే సినిమాల్ని పోలీసులు చూపిస్తున్నాడు అనేది అర్థమవుతుంది. ఎందుకు ఐదు రోజుల నుంచి కస్టడీలోకి తీసుకున్న తర్వాత కూడా iBomma Ravi నుంచి కీలకమైన సమాచారాన్ని రాబట్టడంలో పోలీసులు విఫలం చెందుతున్నారు అన్న ఒక మాట వినిపిస్తున్న నేపథ్యంలో నిజంగానే కస్టడీకి తీసుకున్న తర్వాత పోలీసులు ఏం చేస్తారు, ఆ పోలీసులు ఎలా వ్యవహరిస్తారు, ఆ సందర్భంలో సమాధానాలు చెప్పకుండా ఉండాలి అనుకుంటే ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా వ్యవహరిస్తారు, ఇవన్నీ విషయాలు కూడా మనం డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాము. ఆ డీకోడ్ చేసే ప్రయత్నంలో ఫస్ట్ క్వశ్చన్ మనం చూడాలి. ఎందుకంటే iBomma Ravi ఎవరైతే ఉన్నారో ఐబొమ్మ రవికి సంబంధించి కొన్ని కీలకమైన అంశాలు మనకు బయటకు వచ్చి ఆ తర్వాత కస్టడీలోకి తీసుకున్న తర్వాత దానికి ఆధారాలు సేకరించాలనే ప్రయత్నం పోలీసులు చేశారు. సో వాటిని డీకోడ్ చేసే ప్రయత్నంలో ఫస్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూద్దాం. ఆ ఫస్ట్ క్వశ్చన్ చాలా క్లియర్గా కస్టడీలో ఏదైతే ఐదు రోజుల పాటు కస్టడీకి ఇచ్చిన పోలీసులు iBomma Ravi అక్కడ ఏం చేస్తున్నారు అన్న విషయానికి సంబంధించి మనం చూద్దాం. ఎందుకంటే అరెస్ట్ అయ్యారు, అరెస్ట్ అయిన తర్వాత లీగల్గా అతనికి కోర్టు ఐదు రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. పోలీస్ కస్టడీకి ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా పోలీసులు ప్రతిరోజు చంచల్గూడ జైలు నుంచి సైబర్ క్రైమ్ ఆఫీస్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ ఆయన కూర్చోబెట్టి ఏదైతే ఉంటారో విచారిస్తున్నారు. విచారించే నేపథ్యంలో ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఇలా ప్రతిరోజు ఒక్కొక్క అంశానికి సంబంధించి మాట్లాడుతున్న నేపథ్యంలో మొదటి రోజు అతనికి సంబంధించిన పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే ఈ ఐబొమ్మ అనే వెబ్సైట్కి సంబంధించి అది ఎలా జరిగింది అన్న విషయానికి దాన్ని ఎట్లా ఆయన స్టార్ట్ చేశారు, ఆ క్రమంలో వచ్చిన లావాదేవీలకు సంబంధించి చూస్తే నెక్స్ట్ మూడు నాలుగో రోజు విచారణలో బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు, క్రిప్టో ఫండ్స్ ఎట్లా వచ్చాయి, వెబ్సైట్ ఆపరేషన్స్ ఎలా నడిచాయి, బెట్టింగ్ యాప్ల కలెక్షన్లకు సంబంధించిన ఆ విషయాల్ని కూడా ఆయన అడుగుతున్నారు, దానికి ఆయన సమాధానాలు చెప్తున్నారు. అదే సందర్భంలో హార్డ్వేర్ హార్డ్వేర్ హార్డ్ డ్రైవర్లో ఇరవై ఒక్క వేల సినిమాలకు సంబంధించి ఆ సినిమాలు ఎలా కలెక్ట్ చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది, ఇరవై కోట్ల వరకు ఆదాయం వచ్చిన నేపథ్యంలో ఆ ఆదాయంతో ఏం కొనుగోలు చేశారు, ఆస్తులు కొనుగోలు చేశారా లేకపోతే ఏమైనా ఎక్కడ ఇన్వెస్ట్ చేశారా అన్న విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకుంటున్నారు. అదే విదేశీ సర్వర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన దగ్గర నుంచి క్రెడెన్షియల్స్ తీసుకొని వాటిని మూసేయడం సంబంధించిన వివరాలు ఆయన ఇస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఆయన భారత పౌరసత్వాన్ని వదులుకొని సెయింట్ కిట్స్ అండ్ నేవీస్లో పౌరసత్వం ఎలా తీసుకున్నారన్న విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని దానికి అనుగుణంగా ఫారినర్స్ యాక్ట్ కింద కొత్త కేసులు కూడా పెడుతున్నారు. ఇక గ్లోబల్ నెట్వర్క్ సంబంధించిన అన్వేషణలో ఏం జరిగింది అన్న విషయానికి సంబంధించి పోలీసులు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది బయట అందరికీ చూపిస్తున్న ఒక స్టైల్ ఆఫ్ ప్రజెంటేషన్. కానీ అసలు విషయం ఏంటంటే వాళ్ళు లోపల ఎలాంటి ప్రశ్నలు అడిగినా సరే ఆయన చెప్పాలి అనుకున్న వాడికి మాత్రమే సమాధానాలు చెప్తున్నారు. ఏ విషయం అయితే అతన్ని లీగల్గా ఇరికించే అవకాశం ఉందో అలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటున్నారు. ఏ ప్రశ్నలకైతే సమాధానం చెప్తే కొత్త అంశాలు తెరపైకి వస్తాయో అలాంటి అంశాలకు సంబంధించి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అన్నది మనం గతంలో కూడా ఒక సినిమాలో చూసాం. అలాంటి డైలాగులు ఏవైతే ఉంటాయో తెలీదు, మర్చిపోయాను, గుర్తులేదు ఇలాంటి ఆన్సర్లు చెప్తున్నారన్నమాట కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో నిజంగానే పోలీసులు ఇతని నుంచి సమాధానాలు రాబట్టే అవకాశం ఉందా అన్నది ఒక ప్రశ్న. ఈ నేపథ్యంలో నిజంగానే పోలీసులు రవిని ఎలా విచారిస్తున్నారన్న విషయానికి సంబంధించిన మనము సెకండ్ క్వశ్చన్ ఒకసారి మనం చూద్దాం. సెకండ్ క్వశ్చన్ ప్రకారం పోలీసులు రవిని విచారించే పద్ధతి ఎలా ఉంటుంది? ఆ పద్ధతి సినిమాల్లో చూపించినట్టుగా ఆయన కాళ్లకు తాళ్లు కట్టి తలకిందులుగా వేలాడదీసి లాఠీలతో కొట్టి సమాధానాలు రాబట్టే అవకాశం అసలు లేనే లేదు. ఎందుకంటే ఈ ఇష్యూకి సంబంధించి C R P C one sixty six one sixty one ప్రకారము ఆయన సాక్ష్యాలు సందర్భాలు అడిగి మాత్రమే రికార్డ్ చేయాలి. అందులో ఆడియో వీడియో అనేది ఆప్షన్ ఉంటుంది, అది ఏంటనేది చూస్తారు. ఆడియో వీడియో రికార్డ్ చేస్తారు, ఆ వీడియోని ఆడియోని తర్వాత కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఈ నేపథ్యంలో ఆయనను కేవలం ఇన్ఫార్మల్ ఇంటర్వ్యూ స్టైల్లో మాత్రమే అడగాలి. అంటే ఎట్లా కూర్చోబెట్టి ఏంటి ఎలా అన్న విషయాలకు సంబంధించిన సమాధానాలు అడగాలి. ఆ సమాధానాలు అడిగినప్పుడు ఆయన చెప్పే సమాధానాలు, ఆ ప్రశ్నలకు ఆయన చెప్పే సమాధానాలు, తర్వాత వీళ్ళ దగ్గర దానికి సంబంధించిన ఆధారాలను మళ్ళీ ముందు పెట్టి ఏ ప్రశ్నకైతే సమాధానం చెప్పారో ఆ సమాధానానికి సంబంధించి కాంట్రడిక్టరీగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు చూపించి ఈ ఆధారాలు ఏంటి, దీనికి మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటనే టైప్లో మాట్లాడే ప్రయత్నమే చేస్తారు. ఇక ఇది జరిగిన తర్వాత ఏదైతే ఈ ఐదు రోజులు కస్టడీ తర్వాత ఆయన్ని తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అది ఫిఫ్టీ సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ ప్రకారము చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో సినిమాల్లో చూపించినట్టుగా చాలామంది భావించినట్టుగా అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు, కూర్చోబెట్టి కాళ్ళ మీద కొడతారు, లేదా ఆయన వేళ్ల గోర్లు పీకేస్తారు. ఇలాంటివన్నీ ఛాన్స్ లేదు. ఎందుకంటే దాన్ని థర్డ్ డిగ్రీ అంటారు, అది ఖచ్చితంగా చట్ట ప్రకారం నిషేధం అవుతుంది. అందులో I P C three thirty three thirty one ప్రకారము మెడికల్ చెకప్ చేసినప్పుడు లేదా అతన్ని అక్కడ వచ్చినప్పుడు ఒకవేళ మ్యాజిస్ట్రేట్ ముందు కొట్టారు అని చెప్తే మాత్రం ఖచ్చితంగా అతన్ని చెక్ చేసి వాళ్ళ మీద డెఫినెట్లీ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కస్టడీ పదిహేను రోజుల వరకు ఉంటుంది. పోలీసులు మ్యాక్సిమం పదిహేను రోజుల మించి వాళ్ళు కస్టడీ తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారము మ్యాజిస్ట్రేట్ అనుమతి తీసుకొని వాళ్ళు ముందుకు వెళ్లాల్సి వస్తుంది. ఆ నేపథ్యంలో అదే నేను చెప్పినట్టుగా సినిమాల్లో కొట్టడాలు గిట్టడాలు ఏముండవు, డీటెయిల్స్ తీసుకోవాలి, దానికి సంబంధించిన సమాచారం ఇచ్చినప్పుడు ఆ సమాచారానికి సంబంధించిన ఆధారాలు, దానికి ఏదైతే కాంట్రాడిక్టరీగా ఉంటే వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు చూపించి సమాధానాలు అడగడాలు, వీటన్నింటినీ కూడా వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. ఆడియో వీడియో అలాగే దాన్ని ఒక ఫార్మాట్ కూడా తీసుకొస్తారు. ఇక ఇలా చేసే నేపథ్యంలో నిజంగానే రవి iBomma Ravi సమాధానాలు చెప్పకపోతే పోలీసులు ఏం చేయలేరా అన్నది ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్. అంటే ఆర్టికల్ ట్వంటీ ఆఫ్ త్రీ ప్రకారము సైలెంట్గా ఉండడం అన్నది ఆ నిందితుడికి సంబంధించిన ఒక రైట్ లాగా మనకు కనిపిస్తుంది. బలవంతంగా ఆయన్ని కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, లేదా బలవంతంగా ఆయనతో తప్పు చేశానని ఒప్పించి సంతకాలు పెట్టించడం కానివ్వండి, అలాంటివన్నీ కూడా చట్టవిరుద్ధంగా పనులు. కాబట్టి పోలీసులు అలాంటి ప్రయత్నం చేసే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. అదే సందర్భంలో ఏదైతే లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చే ప్రయత్నం కానివ్వండి, లేదా వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలకు సంబంధించిన దాన్ని బ్యాక్ ఇన్వెస్టిగేషన్ చేయడం అన్నది ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఆ సందర్భంలో ఆయన తడబడినా లేదా ఆయనతో సాక్ష్యాలు చెప్పించే నేపథ్యంలో ఆయన చెప్పే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ లేదా దానికి సంబంధించిన వివరాలు చూపించి అసలు విషయం చెప్పమని అడగడానికి అవకాశాలు కనిపిస్తాయి. అంతేకాని ఆయన సైలెంట్గా ఉన్నా, నాకు తెలీదు అన్నా, నాకు గుర్తులేదు అన్నా సరే కొట్టి ఆయన దగ్గర తప్పు ఒప్పించడం అన్నది ఛాన్సే లేదు. కాబట్టి అలాంటిది ఏదైనా తప్పులు చేస్తే, ఏది నేను చెప్పిన I P C three thirty three thirty one ప్రకారం ఏదైనా తప్పులు చేస్తే పోలీసుల పైన కేసులు కూడా అవుతాయి. కాబట్టి ఆధారాలు బలహీనం అంటే అది జరిగినా సరే కస్టడీ కొనసాగుతుంది కానీ బట్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రము కంటిన్యూ అయ్యే అవకాశం లేదు. అలాగే జస్టిస్ డీకే బసు గైడ్లైన్స్ ప్రకారము మెడికల్ రికార్డు, లాయర్ సహాయం అనేది కూడా ఆయనకి ఇస్తారు. అంతే తప్ప కేసు మాత్రం డ్రాప్ అవ్వదు. ఎందుకు వీళ్ళు కొట్టారు కాబట్టి అది దానివల్ల అతనికి ఏదో కొత్తగా ఇమ్యూనిటీ వస్తుందన్నమాట, అది కరెక్ట్ కాదు. ఇక ఈ నేపథ్యంలో లాస్ట్ క్వశ్చన్ అంటే ఇలా ఎందుకు ఆయన వ్యవహరిస్తున్నారు, దీనివల్ల ఐబొమ్మ రవికి లీగల్గా ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. డెఫినెట్లీ ఎవరైనా సరే కస్టడీకి ఇచ్చినప్పుడు section forty one D C R P C ప్రకారము లాయర్ని కూడా ఆయనతో పాటు అనుమతించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఇది ఉందో ఇరవై నాలుగు గంటల ముందు ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు ఒకసారి సబ్మిట్ చేస్తారు. ఆ తర్వాత మెడికల్ చెకప్ జరుగుతుంది. ఆ సందర్భంలో ఏదైనా జరిగినా సరే అప్పుడు తప్పు జరిగింది అంటే మాత్రం three thirty three thirty one ప్రకారం వాళ్ళ మీద కేసులు అవుతాయి. లేదు అనుకుంటే ఆర్టికల్ ట్వంటీ త్రీ ప్రకారము సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ అనే లక్ష రక్షణ కూడా ఆయనకు ఉంటుంది. ఆయన సమాధానాలు చెప్పలేదనుకోండి పోలీసులు బలవంతం చేయడానికి లేదు. అదే నేపథ్యంలో ఆ తర్వాత అం ఏ రవి ఎవరైతే ఉన్నారో రవి ఏం చేస్తారు, section forty four thirty six four thirty seven C R P C ప్రకారము ఆయన బెయిల్ వేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆయన లేదు నాకు లాయర్ని పెట్టుకునే అవకాశం లేదు అనుకుంటే ఆయన ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ప్రకారము ఫ్రీ లీగల్ ఎయిడ్ కూడా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి ఏం లేదు, ఎందుకంటే ఆయన దగ్గర బ్రహ్మాండంగా డబ్బులు ఉన్నాయి. ఆయన ఫ్రీగా ఆయనతో పాటు ఆయన పేరు మీద వాదించడానికి కూడా చాలామంది లాయర్లు ఉన్న నేపథ్యంలో ఇలాంటిది ఏం లేదు. కాబట్టి ఇంకొకటి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కానీ ఇది మెడికల్ లీగల్ కేసు కాకపోవడం వల్ల ప్రత్యేక ప్రివిలేజెస్ కూడా ఈయనకి ఏముండవు. ఈయన ఓన్లీ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన ఫారిన్ యాక్ట్ కింద కేసులు పెడుతున్నారు కాబట్టి ఆ గ్లోబల్ రైట్స్ అన్నవి ఆయనకి అడ్వాంటేజ్గా మారే అవకాశమే కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇవాళ రవిని సంబంధించి చూసినప్పుడు ఆ కేసు అంతా మాత్రం కొత్త తరహా సమస్యలకు కూడా కారణమవుతుంది.
ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు రెండు అంశాలు. నిజంగానే పోలీసులకు సంబంధించి వాళ్ళ ఇగో హర్ట్ అయితే తప్ప వాళ్ళు సీరియస్గా తీసుకోరా అన్న ప్రశ్న ఒకటి చాలా బలంగా వినిపిస్తుంది. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత పోలీసులకు వస్తుంది. ఎందుకంటే ఐబొమ్మను క్లోజ్ చేశామని చెప్పి బీరాలు పలికిన పోలీసులు ఇప్పటికీ తమిళ రాకర్స్ కానివ్వండి, లేకపోతే మూవీ రూల్స్ అన్న అంతకన్నా డబల్ స్పీడ్గా సినిమాలు చేస్తున్నారు. ఇవాళకి ఇవాళ ఇప్పుడు వెళ్ళి చెక్ చేసినా సరే మీరు నిన్న మొన్న రిలీజ్ అయిన అన్ని సినిమాలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి. ఓటీటీలో రిలీజ్ అయిన సినిమాలు కనిపిస్తున్నాయి, థియేట్రికల్ రిలీజ్ అయిన సినిమాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళని ఏం చేయలేకపోతున్నారు. ఇతను దొరకడానికి కారణాలు ఎవరికి వాళ్ళు డిఫరెంట్ రీజన్స్ చెప్తున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు రవి చేస్తున్న కార్యక్రమం మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. అతను చెప్పాలనుకున్న ప్రశ్నలకు మాత్రం సమాధానాలు చెప్తున్నారు. అతను కొత్త సమస్యలు వస్తుంది అనుకుంటే తెలియదు, గుర్తులేదు అంటున్నారు, లేదా సైలెంట్గా ఉంటున్నారు. సో ఈ విధంగా దీన్ని ఏ కేసు ఎన్ని రోజులు నడిపిస్తారు అన్నదైతే ఒకటి ఉంది. ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత సహకరించలేదు కాబట్టి ఇంకొక ఫైవ్ డేస్ ఇవ్వమని మళ్ళీ కోర్టును అభ్యర్థించవచ్చు. ఆ తర్వాత ఉన్న అదర్ లీగల్ అప్లికేషన్ అప్లికేషన్స్ని లేదా అప్లికేషన్స్ని కూడా వాళ్ళు యూజ్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే రవి పోలీసులకైతే బొమ్మ చూపిస్తున్నాడు. సినిమాలు చూపించిన అదే రవి పోలీసులకు కూడా ఇప్పుడు సినిమా చూపిస్తున్నారు. కాబట్టి పోలీసులు దీని నుంచి ఎలా బయటపడతారు, ఆయన కన్విక్ట్ చేయడానికి అవసరమైన ఆధారాలు ఎలా సేకరిస్తారన్న విషయానికి సంబంధించి వెయిట్ చేయాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.